Hi Shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. Zohran Mamdani ఈరోజు న్యూయార్క్ మేయర్గా, one of the richest city, one of the biggest సిటీకి మేయర్గా ఎలక్ట్ అయినందుకు భారతదేశంలో చాలామంది సంతోషపడుతున్నారు. యూట్యూబ్ ఛానల్స్ కానీ మీడియా కానీ చాలా ఎత్తేస్తున్నారు. కారణం ఏంటంటే భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి అని కానీ, లేకపోతే వాళ్ళు ఏ కారణం చేతనో అతని చేత ఇన్ఫ్లుయెన్స్ అయినారు. అంటే అతని చార్మ్ కానీ అతను మాట్లాడేటువంటి విధానానికి ఆకర్షితులయ్యో అతనికి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లాగనే ఉంటుంది. ఏంటంటే ఒక నేరేటివ్ని కొన్ని గ్రూప్స్ బిల్డ్ చేసేటప్పుడు ఆ విధంగా బిల్డ్ చేస్తాయి అన్నమాట. యాక్చువల్గా ఎవరి జొహ్రాన్ మమ్దాని, అతని బ్యాక్గ్రౌండ్ తెలిసే మీరు సపోర్ట్ చేస్తున్నారా? ఎట్లాంటి వ్యక్తి, ఎంత క్రూరమైనటువంటి బ్యాక్గ్రౌండ్ని ఇచ్చి వచ్చినాడో, ఎవరు ఇతనికి సపోర్ట్ చేస్తున్నారో మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. జొహ్రాన్ మమ్దాని రెండు వేల పదిహేడులో హమాస్ని పొగుడుతూ హమాస్ పైన ఏకంగా ఆల్బమ్ చేసినటువంటి వ్యక్తి. జొహ్రాన్ మమ్దాని గెలవగానే ఐసిస్ సంతోషపడుతూ ఒక లెటర్ హెడ్ పైన వాళ్ళు ఒక న్యూస్ని రిలీజ్ చేసినారు, ఇది జిహాద్లో భాగమని. అదేవిధంగా వాళ్ళు ప్రైజ్ చేసినారు. జొహ్రాన్ మమ్దాని గెలవంగానే జిహాదీ గ్రూప్ జిహాదీ గ్రూపు ఆ గ్రూపు కూడా జొహ్రాన్ మమ్దాని గెలుపును సంతోషపడుతూ ఇది జిహాదులో భాగమని డిక్లేర్ చేసినారు. ఆయన ఇంటర్న్ స్వయంగా ఇది జిహాదులో భాగంగానే ఈ విక్టరీ ఇంకను మీ అందరూ కూడా చేయాలి, దీంట్లో పాల్గొనాలని పిలుపునిచ్చింది. అంటే ఈరోజు ఇరాన్, అమెరికాకు బద్ధ శత్రువు అయినటువంటి ఇరాన్ సెలబ్రేట్ చేసుకుంటున్నది. అమెరికాకు బద్ధ శత్రువు అయినటువంటి తీవ్రవాదులు, నైన్ ఓ లెవెన్ జరిపినటువంటి తీవ్రవాదులు కూడా ఈ యొక్క విక్టరీని, ఎందుకంటే ఇదే సిటీ పైన దాడి జరిగినది, ఇదే న్యూయార్క్ సిటీ పైన దాడి జరిగిన తర్వాత ఈ గ్రూపులు నిలబెట్టినటువంటి వ్యక్తి, ఈ తీవ్రవాద గ్రూపులు నిలబెట్టినటువంటి వ్యక్తి ఈరోజు తిరిగి మేయర్గా ఎన్ని ఎన్నికైనాడు. మేయర్గా ఎన్నిక అవుతే అతను ఏం చేయగలుగుతాడు? ఏం చేయగలుగుతాడు? అతనేమి ప్రెసిడెంట్ కాదు. కానీ న్యూయార్క్ అనేది చాలా ప్రెషస్ సిటీ, చాలా బ్యూటిఫుల్ సిటీ, చాలా వెల్తీ సిటీ. దాదాపుగా జీడిపి టూ ట్రిలియన్ డాలర్స్ దాకా ఉన్నది. అంటే ఇంత పెద్ద సిటీ, ఇంత ప్రెస్టీజియస్ సిటీకి మేయర్గా ఎలక్ట్ అయ్యి వాళ్ళు అమెరికాను కంట్రోల్ చేయాలి, అమెరికాలో ఉన్నటువంటి లార్జెస్ట్ సిటీస్ని కంట్రోల్ చేయాలనే డిసిషన్ తీసుకొని వాళ్ళు చాలా పకడ్బందీగా ముందుకు వెళ్ళినారు. ముందుకు వెళ్ళి జొహ్రాన్ మమ్దానిని ఏకంగా రేస్ చేసినారని చెప్పాలి. అతను చాలా స్పష్టంగా చెప్పినాడు, నేను ఈ యొక్క రాజకీయాల్లోకి వచ్చిందే నేను పాలస్తైనాతో నిలబడడానికి అని చెప్పినాడు. అదేవిధంగా హమాస్ గ్రూపులను చాలా సపోర్ట్ చేస్తూ వచ్చినాడు. గడిచిన రెండు సంవత్సరాలుగా మహమ్మద్ ఖలీల్ అనేటువంటి వ్యక్తి, కొలంబియాకు సంబంధించినటువంటి, కొలంబియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని అమెరికా డిపోర్ట్ చేద్దాం అనుకున్నది.
అలాంటి వ్యక్తి అంటే మొత్తం యాంటీ సమైట్ గ్రూపులను నడిపినాడు, క్యాంపెయిన్స్ నడిపినాడు, యూదులను వ్యతిరేకించేటువంటి క్యాంపెయిన్స్ నడిపినాడు. అట్లాంటి వ్యక్తి ఈరోజు ఇతను గెలవగానే ఆ యొక్క విక్టరీ పార్టీలో పాల్గొన్నాడు. మెహదీ హసన్ అనేటువంటి ఖతారీ మౌత్ పీస్, ఈ యొక్క తీవ్రవాదులందరినీ వెనకేసుకొచ్చేటువంటి మౌత్ పీసు ఆ యొక్క పార్టీలో పాల్గొంటాడు. ఇంకొక హసన్ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క nine o eleven America America deserve అన్నటువంటి వ్యక్తి ఈ యొక్క పార్టీలో పాల్గొంటాడు. అమెరికాను డిస్ట్రాయ్ చేయాలనుకునేటువంటి వాళ్ళు ఈయన యొక్క పార్టీలో పాల్గొన్నారు, ఈ విక్టరీ పార్టీలో పాల్గొన్నారు. చాలాసార్లు మీరు గమనించండి, మమ్దాని ఎప్పుడు కూడా ఇజ్రాయెల్ ఎగ్జిస్టెన్స్ గురించి ఎలక్షన్స్ ముందు వరకు ఎస్కేప్ అవుతూ వచ్చినాడు. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు అక్కడ చాలామంది జూయిష్ ఓటర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఓట్లను గెయిన్ చేయడానికి యూదుల దగ్గరికి వెళ్ళి నాకు యూదులతో ఏ ఇబ్బంది లేదు, నేను యూదులకు సెక్యూరిటీని పెంచుతాను, యూదులను చాలా బాగా చూసుకుంటాను అని మళ్ళా అబద్ధం మాట్లాడినాడు. అంటే ఏ పూటకు ఆ గొడుగు పట్టడంలో చాలా మాట నేర్పరి నేర్పరితనాన్ని నేర్చుకున్నాడు. కానీ రియాలిటీ అనేది చాలా భయంకరము. ఎందుకంటే వీళ్ళందరూ ఒక ప్లాన్డ్గా, ప్రీ ప్లాన్డ్గా వెళ్తున్నారు. అక్కడ మాట్లాడుతున్నది ఏంది, బిలియనర్స్ పైన ట్యాక్స్ వేస్తానంటాడు. ఇప్పుడు ఎవరితో రిలేషన్స్ పెట్టుకున్నాడు? సోరస్ జూనియర్ ఇతనికి థర్టీ మిలియన్ డాలర్స్ ఇస్తాడు. ఒక సైడ్ నేమో సెక్యూరిటీ పెంచుతానంటాడు, ఇంకో సైడ్ నేమో పోలీస్ ఫండింగ్ అంతా కూడా తీసేస్తానంటాడు, తక్కువ చేస్తానంటాడు. అంటే ఏ మాటకు పొంతన ఉండదు. మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ మాదిరిగా ఏ పూటకు ఆ గొడుగు పట్టడము, అధికారం మాత్రమే ధ్యేయంగా వచ్చి ఒక ఐడియాలజీతో వచ్చినాడు. ఏదైనా ఒక ముస్లిం, నార్మల్ ముస్లిం వచ్చి పోటీ చేసి గెలవచ్చండి, కానీ ఇతని వెనక ఉన్నటువంటి ఏం అనేది చాలా భయంకరమైనటువంటి ఏం, ఇతని వెనక ఉన్నటువంటి ఎజెండా అనేది చాలా భయంకరమైనటువంటి ఎజెండా. ఈరోజు బెంజమిన్ నెతన్యాహు లాంటి వ్యక్తి అమెరికాలో న్యూయార్క్ సిటీకి వస్తే అరెస్ట్ చేస్తానన్నటువంటి వ్యక్తి చేస్తాడా చేయడా అనేది తర్వాత, ఆయనకు ఆ అధికారాలు కానీ లేకపోతే ఆ ఛాన్స్ కానీ ఉంటుందా ఉండదా అనేది తర్వాత అవన్నీ చూసుకోవచ్చు. కాకపోతే అలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చినటువంటి వ్యక్తి ఈరోజు గెలిచిన తర్వాత అతను ఏం చేయబోతున్నాడు అంటే డెఫినెట్గా న్యూయార్క్ సిటీని సర్వనాశనం చేయబోతున్నాడు. ఈరోజు మనము ఇదే ఎగ్జాక్ట్ థింగ్ ఎక్కడ జరిగినదంటే లండన్లో జరిగినది. లండన్ మేయర్ని ముస్లింని ఎన్నుకున్నారు. లండన్ మేయర్ ముస్లింగా ఎన్నుకోబడిన తర్వాత ఈరోజు ప్రతి సంవత్సరము ఎనభై వేల ఫోన్లు థెఫ్ట్ అవుతున్నాయి. ప్రతి సంవత్సరం ఎనభై వేల ఫోన్లు దొంగిలించబడుతున్నాయి లండన్ సిటీలో. లండన్ సిటీలో ఈరోజు బ్యూటిఫుల్ లండన్ సిటీలో ఈరోజు ఆడపిల్లలు అర్ధరాత్రి పూట బయట నడవలేని పరిస్థితి.
ఈరోజు ఆడపిల్లలు బయట నడవలేని స్థితి. ఈరోజు ప్రశాంతంగా పార్కుకు పోయి కూర్చుందామంటే గుంపులు గుంపులు వచ్చేసి అల్లాహు అక్బర్ అని గొడవ చేస్తారు పార్కులలో లండన్లో. అదే స్థితి ఈరోజు లండన్లో ఉన్నటువంటి స్థితి న్యూయార్క్ రాబోతున్నది. ఏంటంటే వీళ్ళందరూ కూడా, వీళ్ళ గ్రూప్స్ అందరూ కూడా ఇది జిహాద్లో భాగమని డిక్లేర్ చేసినారు. అంటే వాళ్ళ నెక్స్ట్ థింగ్ ఏంటి, జిహాద్లో భాగం అంటే ఏంటంటే వాళ్ళ డామినెన్స్ని చూపిస్తారు. ఇప్పుడు పబ్లిక్లో వీళ్ళందరూ వచ్చేసి ఏంటంటే ప్రార్థనలు చేసుకుంటారు. మసీదులు వచ్చేసి పబ్లిక్లో రోడ్డు మీద కనిపిస్తే ఏడ కనిపిస్తే ఆడ ఓ వంద మంది కూర్చుంటారు. అదేంటంటే డామినెన్స్ చూపించడానికి. ఈరోజు మమ్దాని వచ్చి ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి వాల్యూస్ను తీసివేసి ఇంకొక వేరే డిఫరెంట్ వాల్యూస్ను తీసుకురావడానికి మాత్రమే ఈరోజు ఎన్ని గ్రూప్స్ శక్తులు అతన్ని నడిపిస్తున్నాయి. దానికి భారతదేశంలో ఉన్నటువంటి ఏ మాత్రం అవగాహన లేనటువంటి బుర్ర తక్కువ వాళ్ళందరూ ఆయనకు సపోర్ట్ చేస్తూ పండుగ చేసుకుంటున్నారు. కొంచెం మనం ఒక బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలి కదా. ఒక తీవ్రవాద భావాలు కలిగినటువంటి వ్యక్తికి ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? సపోర్ట్ చేయడం తప్పు కదా. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఏ మాత్రం కూడా ఒక డెమోక్రటిక్ కంట్రీకి ఏ మాత్రం కూడా మంచిది కాదు. అతను నార్మల్గా ఉంటే, నార్మల్ ముస్లిం అంటే అసలు మాట్లాడుకునేటువంటి సమస్యనే ఉండేది కాదండి. ఓకే, నువ్వు అన్ని రిలీజియస్ను సమానంగా గౌరవిస్తాము, అందరినీ సమానంగా చూస్తామంటే అవన్నీ వేరుగా ఉంటాయి. ఏ పూటకు ఆ గొడుగు పడుతూ అధికారమే ధ్యేయంగా ముందుకు వెళ్తూ ఒక ఎజెండాతో, ఒక స్పెసిఫిక్ ఎజెండాతో నడిచేటువంటి వ్యక్తులను నమ్మడం అనేది చాలా భయంకరము. చూడాలి నెక్స్ట్. ఎందుకంటే ఇదే న్యూయార్క్లో నైన్ లెవెన్ జరిగి అనేక వేల మంది ఇదే జిహాదీ గ్రూపుల చేత నష్టపోయినారు. అవే జిహాదీ గ్రూపులు ఈరోజు అక్కడ అధికారాన్ని చెలాయించబోతుండడం అనేది నిజంగా చాలా బాధాకరము. అమెరికాకు ఇది ఏమాత్రం మంచిది కాదు. కానీ చాలామంది ఈ ప్రాంతం గురించి, అక్కడ ఉన్నటువంటి యూదుల గురించి ప్రార్థన చేయాలి. ఒకటండి, యూదులు పర్సిక్యూషన్ ఎదుర్కొంటారు ఖచ్చితంగా, దాంట్లో ఏమాత్రము డౌట్ లేదు. వాళ్ళందరూ ఇజ్రాయెల్కి తిరిగి వచ్చేది ఉన్నది, దాంట్లో భాగంగానే జరుగుతున్నదేమో కానివ్వండి. Thank you so much for watching. May God bless you all.